డాక్టర్ గారు, యాక్చువల్లీ చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదో అంటే బైక్ మీద నుంచో సైకిల్ మీద నుంచో పైనుంచో ఎక్కడో కింద పడి దెబ్బలు తగులుతుంటాయి. అట్లాగే కొన్ని కట్స్ కూడా తెగుతుంటాయి.
అవును.
ఈ రెండింటికి చాలామంది ఏం చేస్తారంటే ఏమో వదిలే అని చెప్పేసి పసుపు ఏదో పెట్టేసి చేసేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పసుపు పనిచేస్తుంది, లేకపోతే ఏమైనా ఆయింట్మెంట్స్ అవసరమా, ఎప్పుడు డాక్టర్ దగ్గర రావాలి, ఈ ఈ క్లాసిఫికేషన్ అవసరం సార్ పీపుల్కి?
యాహ్! యాహ్! turmeric అన్నది యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయని ఫస్ట్ నుంచి మనకు తెలుసు. అయితే కూడా ఆ క్వాలిటీ ఆఫ్ the turmeric అది స్టిరైల్ కండిషన్స్‌లో ఉండదు. కాబట్టి it is better to apply some antiseptic ointment. So, ఎప్పుడు దెబ్బలకి ఎప్పుడు ట్రీట్మెంట్ చేయాలంటే ఓన్లీ అబ్రేషన్స్ ఉంటాయి.
Okay.
అంటే స్కిన్ మీద మాత్రమే, స్కిన్ సూపర్ఫిషియల్ లేయర్స్ మాత్రం పోవడం చూస్తాం.
ఓకే.
అట్లాంటప్పుడు వీళ్ళలో ఎటువంటి కుట్లు అవి వేయాల్సిన అవసరం లేదు. అండ్ ఆహ్, సింపుల్ టీటీ ఇంజెక్షన్ తీసుకొని ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకుంటే సరిపోతుంది.
చూసుకుని సరిపోద్ది.
అండ్ యాంటీబయాటిక్ వాడి ఇన్ఫెక్షన్ రాకుండా ఏదైనా యాంటీబయాటిక్ టాబ్లెట్ వాడాల్సిన అవసరం ఉంటది. అదే ఒకవేళ కట్ డీపర్ లేయర్స్‌లోకి వెళ్ళిపోయి కింద ఉన్న ఆ సబ్క్యూటేనియస్ ఫ్యాట్ లేదా కింద డీపర్ లేయర్స్ ఎక్స్‌పోజ్ అయినాయి అన్నప్పుడు అప్పుడు కుట్లు వేయాల్సిన అవసరం ఉంటది.
ఓకే.
అయితే అందులో కూడా మళ్ళీ రోడ్ సైడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అవుతాయి కదా! ఆ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయినప్పుడు అ- అక్కడ నుంచి డర్ట్ ఇవన్నీ చాలా ఉండిపోతాయి.
అవును.
ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో దాన్ని ప్రాపర్గా ఇరిగేట్ చేసి కుట్లు వేస్తే రిజల్ట్స్ అనేవి బాగుంటాయి. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం చూస్తున్నాం. అయితే చాలామంది ఇప్పుడు ఇప్పుడు నేను చూస్తున్న నా ప్రాక్టీస్లోనే అర్ధరాత్రి ఎప్పుడో ఎక్కడో మందు తాగి ఎక్కడో పడిపోతున్నారు, రెండింటికో మూడింటికో. వాళ్ళని ఎవరో తీసుకొచ్చి పొద్దున వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పడుకోబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫ్టర్నూన్కో మన దగ్గరకు తీసుకొస్తారు.
లేట్గా వస్తారు.
సో ఎప్పుడే మనం అర్థం చేసుకోవాల్సింది, సిక్స్ అవర్స్ దాటిన తర్వాత వూండ్ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో అట్లాంటప్పుడు మనం ప్రాపర్ సర్జికల్ రిపేర్ చేయడానికి ఉండదు. సో ఒకవేళ కుట్లు ఆ, అంటే చిన్న కట్టు ఉంది అన్నప్పుడు అవాయిడ్ చేయడం చేస్తాము. లేదు ఒకవేళ వేసిన కుట్లు చాలా లూజ్ స్టిచెస్ వేయడము, ఓన్లీ అప్రాక్సిమేట్ మాత్రం చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పంపడం జరుగుతుంది. సో అండ్ ఇంకోటి చాలా మందిలో వాపులాగా వస్తుంది. ఆ వాపు ఉంది అన్నప్పుడు ఒకటి సబ్క్యూటేనియస్ హిమటోమా కలెక్షన్స్ ఏమన్నా ఉండొచ్చు, అంటే బ్లడ్ లాంటిది కలెక్ట్ అవ్వచ్చు. లేదు కింద ఏదైనా అసోసియేటెడ్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి అన్నప్పుడు ఆ వాపు అన్నది ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకవేళ ఎక్కువ ఉంది, జాయింట్ మొబిలిటీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు, వాపు ఉందన్నప్పుడు ఎక్స్రే లాంటిది కూడా చేయించడం జరుగుతుంది.
ఓకే.
ఏదైనా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా మనం ఇనిషియల్గానే ఐడెంటిఫై చేసి ప్రెషర్ ఆఫ్లోడింగ్ లాంటిది ఇస్తే రేపు పొద్దున అది కాంప్లికేట్ అవ్వకుండా ఉంటుంది, అది తొందరగా మానుతుంది.
ఓకే సరే, చాలా
సో చాలాసార్లు హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి, ఫేవరబుల్ ఫేవరబుల్ ఫ్రాక్చర్సే ఉంటాయి. కాకపోతే దాన్ని మనం ఆఫ్లోడింగ్ ఇస్తే అది నార్మల్గా మానుతుంది. మనం అది టైమ్లీ ఐడెంటిఫికేషన్ చేయకుండా దాని మీద లోడ్ వేస్తా పోతే అది రాంగ్ వేలో మాల్ యూనియన్ అంటాం కదా, అట్లా అతికింది అన్నప్పుడు ఫ్యూచర్లో నొప్పులు వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
పిల్లల్లో యాక్చువల్గా సార్ అంటే కుట్లు వేస్తే వాటి ఘాట్లు అట్లే ఉండిపోతాయి పెద్దగా అయితే అని అనుకుంటారు. ఈ మధ్య ఏమైనా వాటిని కుట్లు వేయకుండా వేసే మెథడ్స్ ఉన్నాయా?
ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
యా యా ఇప్పుడు చాలా there are so many అడ్వా ఇప్పుడు లేటెస్ట్ మెడిసిన్ చాలా వచ్చింది.
హ్మ్. ఓకే.
సర్జికల్ గ్లూ అని అంటాం.
హ్మ్.
సో ఇవి ఒకవేళ ఫోర్ హెడ్ మీద ఉంది, మరీ డీప్ కట్ లేదు, సూపర్ఫిషియల్ కట్ ఉంది, జస్ట్ అప్రాక్సిమేట్ చేసి ఆ గ్లూ పెట్టేస్తే అది అది ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఆ గ్లూ అన్నది సెపరేట్ అయిపోయి నార్మల్గా ఏ స్కార్ లేకుండా హీల్ అయిపోవడం చూస్తాం.
హ్మ్. హ్మ్. ఓహ్! యాహ్!
కొంచెం డీపర్ కట్ ఉంది అన్నప్పుడు we use very delicate, అంటే చాలా చిన్న సైజ్ సూచర్స్ని యూజ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైవ్ సిక్స్ సూచర్ మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో అవి మనం యూజ్ చేసినప్పుడు మన కంటికి మనకే అవి చాలా చిన్న వైర్ లాగా కనబడుతూ ఉంటాయి.
కనిపించవు. హ్మ్.
సో అట్లాంటివి యూజ్ చేసి ఎప్పుడైతే రిపేర్స్ చేస్తామో స్కార్స్ అన్నవి ఉండట్లేదు.
ఓకే.
హే ఒకవేళ ఉన్న చిన్న హెయిర్ లైన్ స్కార్ లాగా ఉంటుంది, అదొక టెన్ డేస్ తర్వాత అసలు మనకు తెలియట్లేదు.
హ్మ్.
అండ్ కొన్నిసార్లు ఏమవుతుంది, ఈ గదవ మీద అంటారు కదా, చిన్న మీద కట్ అయిపోయి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళల్లో మనం సర్జికల్ గ్లూ లాంటిది పెడితే అది అది అంత ఎఫెక్టివ్గా అతుక్కోదు. So అట్లాంటప్పుడు వీళ్ళల్లో సూచర్స్ వేయడమే కరెక్ట్.
okay. ఓకే.
సో ఏ ప్లేస్లో ఉందన్న దాన్ని బట్టి వీళ్ళకి ఏం కరెక్ట్.
హ్మ్.
కొన్నిసార్లు గ్లూస్ కూడా గ్లూ కూడా యూస్ చేయము, ఓన్లీ స్టెరీ స్ట్రిప్స్ అని వస్తాయి.
ఓకే. హ్మ్.
అది అప్రాక్సిమేట్ చేసి స్టెరీ స్ట్రిప్స్ వేసినా that itself is enough అది హీల్ అవ్వడానికి.
అవును. దగ్గరికని కూడా. okay. ఓకే.
అండ్ పిల్లలు చాలా ఏడుస్తూ ఉంటారండి, వాళ్ళు కోఆపరేట్ కూడా చేయరు కదా.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఒకవేళ కుట్లు వేయాల్సిన పరిస్థితి వస్తే మళ్ళీ పీడియాట్రిక్ అనెస్థీషియా ఇవన్నీ ఇచ్చి అట్లా వేయడమే సేఫ్.
హ్మ్.
ఎందుకంటే మనం వాళ్ళు కదులుతూ ఉంటారు, నలుగురు ఐదుగురు పట్టుకొని వాళ్ళని పట్టుకుంటే తప్ప వాళ్ళు మనకి they will not give us the time to suture.
Cooperate. హ్మ్.
మత్తు చిన్న లోకల్ ఇంజెక్టబుల్ అనెస్థీషియా ఇవ్వడానికి కూడా వాళ్ళు కోఆపరేట్ చేయరు చాలాసార్లు.
ఓకే.
సో అందుకనే వాళ్ళకు ఏది సేఫ్ అన్నది చూసి అవసరమైతే కొన్నిసార్లు పీడియాట్రిక్ అనెస్థీషియా ఇచ్చి కుట్లు వేయడం జరుగుతుంది.
Okay. Thank you doctor గారు.
రైట్ అండి.